హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అలా టైం చూసి నెమ్మదిగా ఆ కౌచ్ నుంచి లేచి ఆ సర్వెంట్ వైపు చూసి మౌనంగా ఉంటుంది. మేడం, బెడ్ కాఫీ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అవ్వడానికి వాష్రూమ్ అంటూ వాష్రూమ్ వైపుగా చెయ్యిని చూపిస్తుంది. నా దగ్గర నా డ్రెస్సెస్ లేవు అని నెమ్మదిగా చెప్తుంది షర్యు. వాష్రూమ్ లెఫ్ట్ సైడ్లో చేంజింగ్ రూమ్ ఉంటుంది. ఆ రూమ్కి ఎదురుగా ఒక రూమ్ ఉంటుంది. అందులో ఒక గ్లాస్ వార్డ్రోబ్ మీదే మేడం అని స్మైల్తో చెప్తుంది. Thank you madam అని ఆ సర్వెంట్ చెప్పి వెళ్ళిపోతుంది. సర్వెంట్ వెళ్ళిపోయిన తర్వాత రూమ్ మొత్తాన్ని అదో వింతగా చూస్తూ మళ్ళీ అదే కౌచ్ పైన కూర్చుని తన సైడ్లో సర్వెంట్ పెట్టిన కాఫీని ఆమె చేతిలోకి తీసుకుని ఆ కాఫీని తాగుతుంది. కొంచెం ఆ కాఫీని టేస్ట్ చేసిన షర్యు ఆ అమోఘమైన రుచి కలిగి ఉన్న కాఫీకి తన రెండు కనులని మూసుకొని హమ్ అని ఆ కాఫీ మొత్తం ఆస్వాదిస్తూ తాగుతుంది. కాఫీ మొత్తం తాగి ఆ కాఫీ కప్ని సైడ్కి పెట్టి వాష్రూమ్ వైపుగా వెళ్ళి వాష్రూమ్ డోర్ని నెమ్మదిగా తన చేతితో ముందుకు తోస్తూ వాష్రూమ్ లోపలికి అడుగు పెడుతుంది. సడన్గా ఒక్కసారిగా ఆమె కళ్ళని పెద్దవి చేసి ఒక అద్భుతం చూసినట్టు చూస్తుంది ఆ వాష్రూమ్ని. మా డాడీ రూమ్ని నా రూమ్ని కలిపినా ఇంత పెద్ద రూమ్ అవ్వదేమో. నాకు తెలిసినంత వరకు ఒక చిన్న ఫ్యామిలీ మొత్తం ఈ వాష్రూమ్లో ఫ్రీగా సరిపోతారు. అయినా ఈ రాక్షసుడికి ఒక్కడికే ఎందుకు ఇంత పెద్ద రూమ్ అని అనుకుంటూ కబీర్ని రాక్షసుడు రాక్షసుడు అని అంటూ, నాకు అసలు వాడి పేరు కూడా తెలియదు, కానీ పెళ్లి చేసుకున్నాడు, సో రాక్షసుడు పేరే కరెక్ట్గా సెట్ అవుతుంది వాడి ముఖానికి అని మనసులో కబీర్ని తిట్టుకుంది షరియు. అలా కబీర్ని నోటికొచ్చింది తిట్టుకుంటూ స్నానం చేసి డ్రెస్ కోసం వార్డ్రోబ్ ఉన్న రూమ్కి వెళ్తుంది. అక్కడ కూడా అదే ఆశ్చర్యంతో నోరు తెరిచి కళ్ళని పెద్దవి చేస్తూ చూస్తూ ప్రతి రూమ్ అచ్చం సెవెన్ స్టార్ హోటల్లో చూసిన రూమ్స్ లానే ఉన్నాయి అని మనసులో తలుచుకుంటూ ఆమె దగ్గరలో మొదటిగా ఉన్న వార్డ్రోబ్ని తెరిచి చూస్తుంది. వరుసగా రంగురంగులలో డిఫరెంట్ మోడల్స్లో లెహంగాస్ అన్నీ ఉన్నాయి. అయోమయంతో ఆ లెహంగాస్ని చూసి ఇంకా వార్డ్రోబ్ని తెరిచి చూస్తుంది. అందులో వరుసగా టాప్స్ అండ్ జీన్స్, ప్లాజోస్తో రెండు వార్డ్రోబ్ నిండిపోయింది. రెండో వార్డ్రోబ్ని చూసి షాకింగ్ ఫేస్తో మూడో వార్డ్రోబ్ని తెరిచి చూస్తుంది. అందులో వరుసగా హోమ్ వేర్స్ ఉన్నాయి. అలాగే వెళ్ళి నాలుగో వార్డ్రోబ్ని తెరిచి చూస్తుంది. అందులో party gowns and party wears, one piece dresses ఉన్నాయి. అలా ఒక సిక్స్టీన్ వార్డ్రోబ్స్ ఆమె వేసుకునే డ్రెస్సెస్ ఉంటే మిగిలిన టెన్ వార్డ్రోబ్స్ ఆమె ఫుట్వేర్స్తోనే నిండి ఉంది. అన్ని గ్లాస్ వార్డ్రోబ్స్ మధ్యలో నిల్చొని అలా అన్ని వార్డ్రోబ్స్ని చూస్తూ ఇది వార్డ్రోబ్ రూమా లేకపోతే బట్టల షాపా అని అనుకుంటూ ఒకసారి సర్వెంట్ ఏం చెప్పిందో గుర్తు తెచ్చుకుంటూ ఆలోచనలో పడి ఆలోచిస్తుంది. ఆ సర్వెంట్ వచ్చి ఆ వార్డ్రోబ్ రూమ్లో ఒక వార్డ్రోబ్ డ్రెస్సెస్ నాది అని చెప్పింది. మరి ఈ రూమ్లో ఉన్న వార్డ్రోబ్స్ అన్నీ నా డ్రెస్సెస్ ఎలా?
నా correct fit dresses size, footwear size వీళ్ళకి ఎలా తెలుసు అని ఆమె నుదుటిపై చెయ్యి పెట్టి, ఎస్ అబ్బా ఎవడివిరా నువ్వు అసలు, నన్ను ఎందుకురా కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకున్నావు అని మళ్ళీ కబీర్ని తిట్టడం మొదలుపెట్టి క్యాజువల్ వేస్ డ్రెస్సెస్ వార్డ్రోబ్ నుంచి ఒక డ్రెస్ తీసుకుని చేంజింగ్ రూమ్కి వెళ్తుంది. ఆ చేంజింగ్ రూమ్లో ఫుల్ వ్యూలో అందమైన ఒక డిజైనింగ్ అద్దం ఉంది. ఆ అద్దం చూడగానే ఒక్కసారిగా పరుగున ఆ రూమ్ నుంచి బయటకు వస్తుంది. అమ్మో, ఇది టూ వ్యూ అద్దం కదా, నేను చాలా సినిమాల్లో చూశాను, ఇలా టూ వ్యూ అద్దం పెట్టి బ్లాక్మెయిల్ చేస్తారు, ఈ రాక్షసుడు కూడా ఖచ్చితంగా అదే పని చేసి ఉంటాడు అని మనసులో అనుకుంటుంది. అయినా ఎంతసేపు అని ఇలా డ్రెస్ వేసుకోకుండా ఈ టవల్లో ఉంటాను, పోనీ అది టూ సైడ్ వ్యూ అద్దం అవునో కాదో ఒకసారి చెక్ చేద్దాం అనుకుని మళ్ళీ నెమ్మదిగా ఆ చేంజింగ్ రూమ్ డోర్ని ఓపెన్ చేసి కొంచెం ఆమె చేతిని వాటర్తో తడి చేసి అద్దం ముందు ఒక వేలిని అద్దంపై పెడుతుంది. ఆమె అద్దం పైన పెట్టిన వేలిని కరెక్ట్ పాయింట్ రిఫ్లెక్షన్లో చూపించడంతో అమ్మయ్య ఇది టూ వ్యూ అద్దం కాదులే, అనవసరంగా భయపడ్డాను అని అనుకుంటూ డ్రెస్ వేసుకొని హాల్లోకి వెళ్తుంది. హాల్లో సర్వెంట్స్ అందరూ ఎవరి పనిలో వారు బిజీగా ఉన్నారు. షర్యూని చూసిన ఒక సర్వెంట్ షర్యూ వైపుగా వచ్చి ఏమైనా కావాలా మేడం అని అడుగుతుంది. హా నాకేమొద్దు, మీరు వెళ్ళి మీ వర్క్స్ని కంటిన్యూ చేయండి అని చిన్న చిరునవ్వుతో చెప్తుంది షర్యూ. ఓకే మేడం అని చెప్పి ఆ సర్వెంట్ వెళ్ళిపోతుంది. ఇంకా హాల్లో ఎవ్వరూ లేరు అని గమనించిన షర్యూ ఆమె చేతిలో ఉన్న స్కార్ఫ్ని ఆమె మెడ చుట్టూ వేసుకుని మెయిన్ డోర్ వైపు కూడా ఎవ్వరూ కనిపించకపోవడంతో షర్యూ ఇదే నీకు బంగారం లాంటి ఛాన్స్, వన్ టూ త్రీ అని కౌంట్ చేసి పరిగెత్తి పారిపో అని తనకి తానే మనసులో అనుకుంటూ, స్వామి నువ్వే ఈరోజు ఈ రాక్షసుడి గృహ నుంచి నేను పారిపోవడానికి హెల్ప్ చేయాలి అని ఆ దేవుడి ఆమె మనసులో కోరుకుంటూ వన్ టూ త్రీ స్టార్ట్ అంటూ షర్యూ రన్నింగ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అలా పరుగు పరుగున హాల్ మెయిన్ డోర్ వరకు పరుగులు తీస్తుంది. అప్పుడే సడన్గా ఒక బాడీగార్డ్ షర్యూ ముందు ప్రత్యక్షమవుతాడు. సడన్గా ఆమె ముందుకొచ్చి ఉన్న బాడీగార్డ్ని చూసి అమ్మో అడ్డంగా బుక్ అయ్యాను, ఇప్పటి వరకు లేని ఈ బాడీగార్డ్ సడన్గా ఎక్కడి నుంచి వచ్చాడు, కనీసం హాల్ డోర్ని కూడా దాటలేకపోయాను, ఇంకా మెయిన్ గేట్ ఎలా క్రాస్ చేసేది, ఈ రాక్షసుడి ఇంటికి ఇంకో ముప్పై ఐదు మంది రాక్షసులని కాపలా పెట్టి వెళ్ళాడు ఆ మహారాక్షసుడు అని కబీర్ని తిట్టుకుంటూ ఇప్పుడు ఈ బాడీగార్డ్స్కి ఏం చెప్పాలి, నా బొంద నాకేం ఆలోచన తట్టడం లేదే, ఇప్పుడు ఏం చెప్పను అని మనసులో ఆలోచిస్తూ ఆ బాడీగార్డ్ వైపు చూస్తూ వ్యంగ్యంగా నవ్వుతుంది. ఏమైంది మేడం, ఎందుకు పరిగెడుతున్నారు, ఇంటి నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటున్నారా అని షర్యూ వెనుక నుంచి ఆమె వైపుగా వస్తూ ఒక సర్వెంట్ అంటుంది. ఇప్పుడు ఏం చేయాలి స్వామి, please Swamy help me please అని ఆమె మనసులో అనుకుంటూ ఆ సర్వెంట్ అడిగిన ప్రశ్నకి ఏం సమాధానం ఇవ్వాలో అర్థం కాక అయోమయంతో అది అంటూ ఏదో ఒకటి ఆలోచించు షర్యూ, లేకపోతే ఆ రాక్షసుడి చేతిలో నీ పని అంతే అని ఆలోచిస్తూ అది ఈ రెండు రోజుల్లో నేను ఎక్కువగా ఏం వర్కౌట్ చేయలేదు. ఇంత పెద్ద హాల్ కదా, కొంచెం అటు ఇటు పరుగులు తీస్తే కొంచెం వర్కౌట్ అవుతుంది అని పరిగెడుతున్నాను అని వాళ్ళిద్దరి వైపు చూసి పిచ్చిగా స్మైల్ ఇస్తూ చెప్పింది. మరి హాల్ నుంచి బయటకు ఎందుకు పరిగెడుతున్నారు అని అనుమానంగా ఆ సర్వెంట్ ఆమె వైపు చూస్తూ అడుగుతుంది. అయిపోయింది నీ పని, ఆ రాక్షసుడి చేతిలో అయిపోయింది. అయ్యో ఇప్పుడు నేను వీళ్ళకి ఏం చెప్పను అని లోపల ఏడుస్తూ మెయిన్ డోర్ నుంచి బయటకు చూస్తూ, అది మార్నింగ్ రూమ్ నుంచి గార్డెన్ వ్యూ బాగుందని అలా పరిగెడుతూ గార్డెన్ చూద్దామని మెయిన్ డోర్ వైపు వచ్చాను అని తెలివిగా చెప్తుంది. ఓ అవునా, సరే అయితే మీకు తోడుగా నేను వస్తాను అని ఆ సర్వెంట్ అంటుంది. అవునవును సరే రండి అని చిన్న స్మైల్తో చెప్తుంది షర్యు. ఈరోజు నిజంగా నీకు చాలా అదృష్టం షర్యు, దొరికిపోతావు అనే టైంకి గార్డెన్ వ్యూ చూసి ఆ వంకతో బ్రతికిపోయావు. ఉఫ్, లేకపోతేనా ఈరోజు నువ్వు ఆ రాక్షసుడు భోజనమేమో అని మనసులో అనుకుంటూ గార్డెన్ వైపుగా ఆ సర్వెంట్తో పాటుగా వెళ్తుంది. గార్డెన్లో ఉన్న మొక్కలను చూసి ఇక్కడ మంచి మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు, చ కనీసం నా ఫోన్ కూడా లేదు, లేకుంటే మంచి మంచి ఫొటోస్ తీసుకుందును అని మనసులో తెగ ఫీల్ అయిపోతుంది. ఇది అసలు గార్డెన్లానే లేదు, ఏదో ఈవినింగ్ వాక్కి ఒక మంచి ఫేమస్ పార్క్కి వచ్చినట్టుగా ఉంది. ఇక్కడ ఫిల్మ్ షూటింగ్ కూడా తీసుకోవచ్చు. పాపం ఈ గార్డెన్ కూడా నాలానే ఈ రాక్షసుడి చేతిలో చిక్కుకుపోయింది. ఈ గార్డెన్ ఆ రాక్షసుడి చేతిలో లేకుండే ఒక మంచి ఫేమస్ గార్డెన్ అయిపోయేదేమో అని ఆమె మనసులో ఆమె మాట్లాడుకుంటూ అలా గార్డెన్లో ఉన్న వివిధ మొక్కల పేర్లు ఆ గార్డెన్ సర్వెంట్స్ ద్వారా తెలుసుకుంటూ ఆ గార్డెన్ మొత్తం తిరుగుతుంది. అలా ఆమె తిరుగుతున్న టైంలో మెయిన్ గేట్ ఓపెన్ అవుతుంది. ఎవరా అని మనసులో అనుకుంటూ ఆ గేట్ వైపుగా చూస్తుంది. ఇతను నిన్న మ్యారేజ్ రిజిస్ట్రేషన్ ఫామ్ పైన సిగ్నేచర్స్ పెట్టించిన డాక్యుమెంట్స్ ఇతనే కదా తీసుకువెళ్ళింది, ఇప్పుడు ఎందుకు వచ్చారు అని అనుకుంటూ ఆలోచిస్తూ కొంపతీసి అప్పుడే మ్యారేజ్ సర్టిఫికేట్స్ వచ్చేసాయా ఏంటి అని మనసులో ప్రశ్నించుకుంటూ ఒకసారి వెళ్ళి అడిగితే ఏమైపోతుంది అని మనసులో అనుకుంటుంది. ఆ వ్యక్తిని బాడీగార్డ్స్ చెక్ చేసి వెరిఫై చేసిన తర్వాత ఆ వ్యక్తి మెయిన్ డోర్ నుంచి హాల్ లోపలికి వెళ్తుంటే ఆ వ్యక్తిని అనుసరిస్తూ షరియు ఆ వ్యక్తి వెనుకని హాల్లోకి ఎంటర్ అవుతుంది. షరియుని చూసిన ఆ వ్యక్తి ఆమెను వినయంగా విష్ చేస్తూ హలో మేడం అని అంటాడు. హా హలో అని ఆమె కూడా వినయంగా విష్ చేస్తుంది. సార్ లేరా మేడం అని ఆమెను అడుగుతాడు. లేరు అంటూ అతను చూస్తూ ఆ డాక్యుమెంట్స్ ఏంటి అని అడుగుతుంది. ఇవి మీ marriage certificate and contract papers madam అని చెప్తాడు. ఓహ్, ఇవి మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే పక్కాగా ఆ రాక్షసుడి పేరు ఉంటుంది. ఆ రాక్షసుడి పేరేంటి అని అడగడం కన్నా నేనే ఆ రాక్షసుడి పేరు చూస్తా, ఏమో కనీసం నేను ఆ పేరు అయినా విన్నానేమో, ఒకసారి ఆ పేరు చూస్తే తెలుస్తుంది అని మనసులో అనుకుంటూ ఒకసారి నేను ఆ సర్టిఫికేట్ చూడొచ్చా అంటే నిన్న నేను నా ఫోటో ఎలా ఉందో చూడలేదు అందుకని అని చిన్న స్మైల్తో ఆ వ్యక్తిని అడుగుతుంది. ఆ ఎస్ షూర్ మేడం అని ఆ వ్యక్తి ఆమెకు ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తాడు.
ఆమె మనసులో ఉన్న ఒక ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని ఎంతో సంతోషంతో ఆ సర్టిఫికేట్ని ఆ వ్యక్తి చేతి నుంచి తీసుకొని ముందుగా ఆమె కళ్ళు అతడి పేరు వైపుగా వెళ్తుంది. ఆ పేరు చూసిన ఆమె కళ్ళు ఒక్కసారిగా పెద్దవిగా మారుతాయి. అతడి పేరు చూసిన ఆమె ఆశ్చర్యంతో ఆమె కళ్ళని నలుముకుంటూ మళ్ళీ ఆ పేరును చూస్తుంది. ఆశ్చర్యంతో నోరు తెరిచి కబీర్ కపూర్ అని నెమ్మదిగా ఆ పేరును చూసి అంటుంది. ఇంతలో ఆమె చేతిలో ఉన్న ఆ సర్టిఫికేట్ని ఒక్కసారిగా కబీర్ లాక్కున్నాడు. ఆ సర్టిఫికేట్ని ఆమె చేతి నుంచి లాక్కొని షరీఫ్కి సర్టిఫికేట్ ఇచ్చిన వ్యక్తి వైపు కోపంగా చూస్తూ ఆ సర్టిఫికేట్ని అండ్ ఆ వ్యక్తి చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని తీసుకుని స్టేజ్ నుంచి అతడి వర్క్ రూమ్కి వెళ్ళిపోతాడు. ఇంతవరకు కబీర్ వెనుకనే ఉన్న నవీన్ ఒక్కసారి ఆశ్చర్యంలో ఉన్న షరీఫ్ని చూసి ఆ వ్యక్తిని షరీఫ్ నుంచి కొంచెం దూరంగా సైడ్కి తీసుకెళ్ళి, మీకు ఎవరు ఆ హక్కు ఇచ్చారు షరియు మేడంకి అంత దగ్గరగా వెళ్ళి ఆ సర్టిఫికేట్స్ ఇవ్వడానికి? నీకు తెలియదా షరియు మేడం ఎవరో అని కోపంతో ఆ వ్యక్తిని అడుగుతాడు నవీన్. వణుకుతున్న అతడి గొంతు నుంచి నెమ్మదిగా తెలుసు సార్ అని నవీన్ వైపు భయంతో చూసి చెప్తాడు. ఓ అయితే తెలుసు అన్నమాట, ఎవరా మేడం? హా చెప్పు ఎవరా మేడం అని ఆ వ్యక్తి షర్ట్ కాలర్ పట్టుకుని కోపంగా నవీన్ ఆ వ్యక్తిని ప్రశ్నిస్తాడు. ష షరియు మేడం సార్ అని భయంతో తడిబారిన గొంతుతో చెప్తాడు ఆ వ్యక్తి. ఆ షరియు మేడం ఎవరు అని ఇంకా గట్టిగా ఆ షర్ట్ కాలర్ పట్టుకుని అడుగుతాడు నవీన్. క కబీర్ సార్ వైఫ్ సార్ అని భయపడుతూ ఉన్న అతడి కళ్ళను కిందికి దించుకొని చెప్తాడు ఆ వ్యక్తి. అయితే కబీర్ సార్ ఎవరో నీకు తెలియదా అని అదే కోపంతో అడుగుతాడు నవీన్. ఎస్ సార్ తెలుసు సార్ తెలుసు అని ఆ వ్యక్తి భయంతో చెమటలను చిందిస్తూ చెప్తాడు. ఎవరు అని కోపంతో గట్టిగా అడుగుతాడు నవీన్. కబీర్ కపూర్ సార్ అని ఆ వ్యక్తి మోకాల్పై కూర్చొని ఏడుస్తూ చెప్తాడు. నవీన్ అతడి పళ్ళని కొరుకుతూ, మరి షరియు మేడం కబీర్ కపూర్ వైఫ్ అంటే మిసెస్ కబీర్ కపూరే కదా, మరి అది తెలిసిన వాడివి మేడంకి అంత దగ్గరగా ఎందుకు నిల్చున్నావు అని ప్రశ్నిస్తూ ఆ వ్యక్తి షర్ట్ కాలర్ని విడిచిపెడుతూ అంటాడు నవీన్. సారీ సార్, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి సార్ ప్లీజ్. మరి ఎప్పుడు మిసెస్ కబీర్ కపూర్ దగ్గరలో కాదు కదా, ఆమె ఉన్న ప్లేస్కే రాను అని నవీన్ని బ్రతిమలాడతాడు ఆ వ్యక్తి. అది నా చేతిలో లేదు, సార్ దగ్గరికి వెళ్ళు, ఆ డెసిషన్ ఏంటో సార్ తీసుకుంటారు అని నవీన్ ఆ వ్యక్తికి చెప్పి అక్కడి నుంచి ఇంకా ఆశ్చర్యంలో ఉన్న షరీయుని చూసి ఆమెకు విష్ చేసి వెళ్ళిపోతాడు నవీన్. అలా ఆశ్చర్యంతో నోరు తెరుచుకుని ఉన్న షరియు నవీన్ ఆమెను విష్ చేసిన తర్వాత ఆశ్చర్యం నుంచి బయటకు వచ్చి కబీర్ కపూర్ అని మెల్లి నెమ్మదిగా అంటుంది. The great Kabir Kapoora, the number one and only one young business man tycoon in the world.
అది కూడా కపూర్ ఫ్యామిలీనా? ఉఫ్, ఏం అర్థం కావటం లేదే. ఇంతటి బిజినెస్ మ్యాన్ పేరు ఇప్పటి వరకు వినటమే కానీ అసలు ఎవరో చూడని వ్యక్తి కబీర్ కపూర్. అతడికి ఉన్న పవర్ ఒక లెవెల్ అయితే అతడి ఫ్యామిలీకి ఉన్న పవర్ ఒక level. Thrill owner and most powerful ఫ్యామిలీస్లో ఒకటి కపూర్ ఫ్యామిలీ. ఇప్పటి వరకు కపూర్ ఫ్యామిలీ పేర్లు విన్న వాళ్ళే కానీ స్వయంగా చూసిన వాళ్ళు చాలా తక్కువ. అందులోనే కబీర్ కపూర్ని కలవటం అంటే మరి చెప్పక్కర్లేదు. అతడి ఫ్యామిలీలో అందరి గురించి అందరి ఫోటోల్ని చూపిస్తారు కానీ కబీర్ కపూర్ గురించి డైలీ న్యూస్ ఛానల్స్లో అతడి గురించి రోజు బిజినెస్ న్యూస్ ఛానల్స్లో చెప్పడమే కానీ అతడి ఫోటోను కూడా ఎప్పుడూ చూపించరు. అంత లో ప్రొఫైల్ని మెయింటైన్ చేస్తాడు. కనీసం సోషల్ మీడియాని కూడా మెయింటైన్ చేయడు. ఒకవేళ సోషల్ మీడియా అకౌంట్ ఉన్నా అది కూడా బిజినెస్ కోసమే. కపూర్ ఫ్యామిలీలో Vijay Kumar president of world అంటే విజయ్ కుమార్ కబీర్ వాళ్ళ పెద్దనాన్న. కబీర్ కపూర్ ఫాదర్ చనిపోయిన తర్వాత విజయ్ కుమార్ కబీర్ని కొడుకుగా దత్తత తీసుకున్నారు. ఎందుకంటే కబీర్ అంటే విజయ్ కుమార్కి చాలా ఇష్టం. అంతటి కబీర్ కపూర్ నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, అది కూడా కిడ్నాప్ చేసి మరీ పెళ్లి చేసుకోవడం ఏంటి? నేను అతడి పేరు చూస్తే నా మనసులో ఉన్న ఒక ప్రశ్నకు సమాధానం దొరుకుతుందని అనుకుంటే ఆ పేరును చూసిన తర్వాత ఒక వంద ప్రశ్నలతో నిండిపోయింది నా బ్రెయిన్ అని తల పట్టుకుని ఆలోచిస్తుంది షరియు. ఇంతలో షరియు వైపుగా ఒక సర్వెంట్ వచ్చి, మేడం డిన్నర్కి టైం అవుతుంది, సార్ మీకోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ పదండి వస్తున్నానని చెప్పి షరియు డైనింగ్ టేబుల్ పై కూర్చొని ఆమె కోసం వెయిట్ చేస్తున్న కబీర్ని చూస్తూ అతడికి ఎదురుగా ఉన్న చైర్ని నెమ్మదిగా తీస్తూ అతడి వైపు చూస్తూ అందులో కూర్చుంటుంది. షరియు కూర్చున్న తర్వాత అతడి పక్కనే ఆల్రెడీ ఫుడ్ని సర్వ్ చేస్తున్న ఫుడ్ ప్లేట్ని ఆమె ముందు పెట్టి అతడి ఫుడ్ తినడం స్టార్ట్ చేస్తాడు. కానీ షరియు మాత్రం ఫుడ్ని తినకుండా ఆమె మనసులో ఉన్న ప్రశ్నలను ఆలోచిస్తూ కబీర్ని తదేకంగా చూస్తుంది. ఆమె ఫుడ్ని తినకుండా అతడి వైపునే చూస్తుంది అని గమనించిన కబీర్ ఫుడ్ని తిను అని అతడి కళ్ళతో సైగ చేస్తాడు.